And I don't really know what comes next. I'm just doing my best, even though I'm so stressed out. Everything just feels like a test that I fail, so depressed when I can't seem to get out.
But something deep inside won't let me quit. I swear that I'm inspired by all this shit. Tell me that I can and I won't. That's what guides me the
hi అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ వాసక్క లండన్ నుంచి. సో చూసారు కదండి సన్ రైజ్ ఎంత బాగుందో కదా. ముఖ్యంగా ఇలాంటి చలి దేశాల్లో సూర్యోదయము సూర్యాస్తమయం చూడడం అయితే ఇంకా బాగుంటాయండి. సో ఈ డే అయితే సూర్యోదయంతో ఇలా మొదలైందండి. అండ్ ఈ మధ్యన పెందరగడ లేచిపోతున్నానండి. ఎందుకంటారంటే బాక్సులు పెట్టాల్సిన పని వచ్చింది కదండి, అందుకనమాట. సో యాక్చువల్లీ చాలా ఇయర్స్ బ్యాకే నేను బాక్సులు పెట్టడం మానేశాను, ఆల్రెడీ చెప్పాను కదా. సో ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ బాక్స్ పెట్టాలండి. 8 కల్లా వెంకట్ వెళ్ళిపోతారు. సో that కొంచెం లేట్ అయితే తనకి బాక్స్ ఇవ్వలేనా అని చెప్పేసి కొంచెం అదొక టెన్షన్ ఉంటుంది అనమాట. దానివల్ల కొంచెం ఎర్లీగా లేచిపోతున్నాను. అండ్ ఈరోజు అయితే పాలకూర పన్నీర్ రైస్ చేస్తున్నాను అనమాట. సో కర్రీ కాదు. అయితే ఇప్పుడు పాలకూర పన్నీరు తీసాను, వాటితో పాటు టమాటాస్ కూడా తీసేసాను. యాక్చువల్లీ తీసాక గుర్తొచ్చిందండి, పాలకూరని మన టమాటాస్ని యాడ్ చేసి కూరలు వండకూడదు అనమాట. అంటే 1-2 సార్లు ఓకే, కానీ ఎక్కువగా ఫ్రీక్వెంట్గా మనం ఆ రెండు కాంబినేషన్లో తినడం మంచిది కాదు, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయి. కాబట్టి అవాయిడ్ చేయండి మీరు కూడా ఒకవేళ తెలియకపోతే. సో that నాకు వెంటనే గుర్తొచ్చి మళ్ళీ టమాటాస్ తీసి లోపల పెట్టేశానండి. ఇప్పుడైతే పాలకూరని అయితే కొంచెం కుక్ చేస్తున్నాను. ఇక్కడ స్పినాచ్ బాగా దొరుకుతుందండి, చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అనమాట. సో ఇంకా కూరలు వేరే వేరే సెపరేట్గా చెయ్యట్లేదండి. అండ్ మీకు ఆల్రెడీ చెప్పాను కదా డైట్లో ఉన్నాము అని చెప్పేసి. సో దానికోసం కూడా నేను పాలకూరని ఎక్కువగానే వాడుతున్నాను అనమాట. ఈరోజు పన్నీర్ కూడా యాడ్ అయింది కదా, మంచి ప్రోటీన్ మిక్స్ అనమాట. ఒక్క డేకి మనకి ఆల్మోస్ట్ 800 గ్రామ్స్ ప్రోటీన్ అయితే మనం తీసుకోవాలన్నమాట. సో మనం చాలా తగ్గించేసి తీసుకోవడం వల్ల ఓన్లీ ప్రోటీనే కాదండి, మెగ్నీషియం కానీ కాల్షియం కానీ దానివల్లే మనకి ఈ వీక్నెస్లు డెఫిషియన్సీస్ అన్నీ వస్తున్నాయి. ముఖ్యంగా లేడీస్ బాగా సఫర్ అవుతున్నారండి, స్టామినా లేకపోవడము, తొందరగా టైర్డ్ అయిపోవడము. సో ముఖ్యంగా నేను ఈ టైంలో ఎక్కువగా ఫేస్ చేస్తున్నాను అనమాట. చెప్పుకోవడానికి పెద్ద ఇబ్బందుల్లాగా ఏమి అనిపించవండి, పెద్ద జబ్బుల్లాగా ఏమో అనిపించవు, కానీ మనము మామూలు జబ్బు వచ్చిన వాళ్ళకంటే నీరసంగా కనిపిస్తూ ఉంటాం అనమాట. ఆ స్ట్రెంగ్త్ స్టామినా ఉండకపోవడం వల్ల. ముందు మెయిన్ మనం ఏదైనా కరెక్ట్ చేసుకోవాలి అంటే డైటే కాబట్టి సో దాని మీద అయితే కాన్సన్ట్రేట్ చేయండి. సో పాలకూరని అయితే కుక్ చేసి తీసేసానండి. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి మిక్సీ పట్టేసానండి. సో పేస్ట్ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే కుక్కర్లో కాస్త బటర్ వేసి బటర్ మెల్ట్ అయిన తర్వాత ఆయిల్ వాడకమంటే ఎందుకో కొంచెం భయంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంతకుముందు మస్కెట్లో ఉన్నప్పుడు, ఇండియాలో ఉన్నప్పుడు నెయ్యి ఎక్కువగా వాడేదాన్నండి. ఇక ఇప్పుడైతే ఇక బటర్ మీద డిపెండ్ అవుతున్నాను ఎక్కువగా. ఇంకా దీంట్లోకైతే కొన్ని హోల్సమ్ మసాలాలు అయితే వేసానండి. షాజీరా, చెక్క, ఇలాచి, అలాగే లవంగాలు.
అంతేనండి, అవే వేసాను. చిటపటలాడిన తర్వాత చక్కగా ఉల్లిపాయలు వేసానండి. వంట చేస్తున్నప్పుడు <laughs> ఇది ఒక పెద్ద టెన్షన్ కింద ఉంటుందండి. నిజంగానే ఎన్నిసార్లు చెప్తున్నానని కాదు, కానీ అవి చిమ్మి మచ్చలు పడిపోతాయో, నేను చూడకుండా వదిలేస్తానో అనే టెన్షన్ ఉంటుంది బాగా. సో మధ్య మధ్యలో ఇలాగ టిష్యూలు అవి పక్కన పెట్టుకుని వెంట వెంటనే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అయినా కానీ ఎక్కడో చోట మిస్ అవుతూనే ఉన్నానండి బాబు. పన్నీర్ కూడా ముక్కలు చేసి వేసేసానండి. అవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపించడమే. అవి వేపించిన తర్వాత ఆల్రెడీ పేస్ట్ చేసాం కదండి, సో ఆ పేస్ట్ అయితే అందులో వేసేసానండి. అది కొంచెం కొంచెం బాగా అన్నీ మిక్స్ అయ్యి మంచిగా కుక్ అయ్యి దగ్గరకు వచ్చేదాకా చూడాలి. సో అవి దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ దాంట్లో మనం రైస్ ఎంత వాడుతున్నామో దాని క్వాంటిటీకి డబల్ క్వాంటిటీ అయితే తీసుకున్నాను అనమాట. సో అవి ఆ నీళ్ళు వేసి మరగబెట్టాను. సాల్ట్ అవన్నీ యాడ్ చేసిన తర్వాత వాటర్ మరుగుతున్నప్పుడు రైస్ అయితే అందులో వేసేసానండి. సో కొంచెం అంతా బాగా మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసానండి. అంతే, చూసారు కదా, పన్నీర్ రైస్ అయితే రెడీ అయిపోయింది. పన్నీర్ స్పినాచ్ రైస్ అనమాట. ఏమంటారు, పాలక్ పన్నీర్ కర్రీ అంటాం కదా, ఇదైతే పాలక్ పన్నీర్ రైస్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి మీరు వీలైతే బాక్సుల్లో కూడా ఇట్లా చేసి పెట్టండి. సో ఆకుకూరకి ఆకుకూర తింటారు, ప్రోటీన్ ప్రోటీన్ వస్తుంది, రైస్కి రైస్ తింటారు. సో అంటే మనం ఎప్పుడైనా బాక్సుల్లో పిల్లలకి కానీ హస్బెండ్స్ కానీ సెపరేట్ సెపరేట్గా పెడుతూ ఉంటాం కదండి. కూరలు వేరేగా రైస్ వేరేగా అట్లా పెడుతూ ఉంటాము. సో వాళ్ళు కలుపుకొని తినడానికి అంత ఇష్టపడరు. సో that ఇలా చేసి పెట్టేసాం అనుకోండి, ఇంకా భయమే లేదు, టెన్షన్ లేదు, హ్యాపీగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేడీస్ కూడా హ్యాపీగా తినొచ్చండి. సో వీక్లీ ఒక 7 రోజుల్లో ఒక 2 రోజులు అయితే కంపల్సరీ ఇది చేసుకొని తినండి. సో ఈ డెఫిషియన్సీస్ ఏమన్నా ఉంటే పక్కా పోతాయి. సో ఇంక ఇప్పుడైతే అది అయిపోగానే బాక్స్లోకి సర్దేశానండి. సో ఇంకా బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొక చిన్న బాక్స్ పెడుతున్నాను. డ్రై ఫ్రూట్స్ కానీ లేదా క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు అయితే కట్ చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా వెంకట్ అయితే తీసుకొని వెళ్ళిపోయారు ఆఫీస్కి. అండ్ ఈరోజు అయితే కొంచెం ఇల్లు క్లీనింగ్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నానండి. ఈ వుడెన్ ఫ్లోర్స్ కదా, వీటిని ఎట్లా మెయింటైన్ చేయాలో నాకు అంత అయితే ఐడియా లేదండి. సో కనుక్కోవాలి ఎట్లాగా ఏంటి అనేది. సో ప్రస్తుతానికైతే ఫస్ట్ వాక్యూమ్ క్లీనర్ తోటి క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ నేను ఇది వచ్చేసి ఏమంటారు, దీంట్లో లిక్విడ్ ఉంటుందండి. సో లిక్విడ్తో క్లీన్ చేస్తుంది అనమాట. సో ఈ మోడల్కి ఆ కంపెనీ లిక్విడే ఉంటుంది. ఆ లిక్విడ్ వాటర్ మిక్స్ చేసి మనము ఆ డ్రమ్ దీంట్లో పెట్టేసినట్లయితే అదే చక్కగా నీట్గా క్లీన్ చేసేస్తుంది అనమాట. సో ఈ వ్యాక్యూమ్ క్లీనర్స్ అవి వాడడం కూడా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత స్టార్ట్ చేశానండి. 2 సార్లు దీన్ని యూజ్ చేసేయచ్చు అనమాట. నార్మల్ డస్ట్కి ఇది వాడుకోవచ్చు, అలాగే మన ఫ్లోర్ క్లీన్ చేయడం కోసం కూడా మనం లిక్విడ్ దీంట్లో వేసేసినట్లయితే ఇదే క్లీన్ చేసేస్తుంది అనమాట. ఇదైతే బాగానే అనిపించింది నాకు. సో ఇక ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేశానండి.
చూడండి అసలు ఇది అంతా మురికి అనమాట, మురికి నీళ్ళు. యాక్చువల్లీ మనము లిక్విడ్ వేస్తే ఇంత మురికి వచ్చింది అనమాట. చూసారా ఎంత నల్లగా ఉందో. ఇది ఇప్పుడు తీసేసి క్లీన్ చేయాలన్నమాట. చాలా మురికి వచ్చింది. యాక్చువల్లీ కనపడదు, మనం అంత బాగానే ఉంది అనుకుంటాము చూడడానికి, బట్ క్లీన్ చేస్తే చూసారా ఎంత మురికి వచ్చిందో. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఫ్లోర్స్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా బట్టలు అవన్నీ సర్దాలి. అవన్నీ సర్దడానికి యాక్చువల్లీ ప్రాపర్గా మన దగ్గర అన్నీ లేవు కదా. ఇదంతా కూడా మనకి అన్ఫర్నిష్డ్ ఇచ్చారు. కొంచెం మినిమల్గా మెయిన్ కావాల్సినవి మాత్రం తెప్పించుకున్నాము, బట్ స్టిల్ ఇంకా అన్నీ సర్దాలి. ఇవి కింద అన్నీ పైన పడేసేసి క్లీన్ చేశాను. ఇంకా హౌస్ అయితే అరేంజ్ చేసుకోవాల్సింది చాలా ఉంది అనమాట. సో ఈరోజు అయితే క్లీనింగ్ సెక్షన్. అండ్ ఇది కూడా ఏంటో తెలుసా, జస్ట్ హాల్ వరకే మనకి ఎంతో మురికి వచ్చింది. అండ్ ఇంకా బెడ్రూమ్ కూడా చేయాలి. అయితే బ్యాటరీ అయిపోయింది అనమాట. మోస్ట్లీ బ్యాటరీ 30 మినిట్స్ కన్నా ఎక్కువ రాదనమాట. నేను రుద్ది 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 అంతే క్లీన్ చేసేసరికి బ్యాటరీ అయిపోయింది. ఇప్పుడు ఛార్జింగ్ పెట్టి, ఛార్జింగ్ మళ్ళీ 2 అవర్స్ 3 అవర్స్ పట్టిద్ది. ఆ ఛార్జింగ్ అయిన తర్వాత ఆ బెడ్రూమ్ కూడా క్లీన్ చేయాలన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇక్కడికి ఈ పని అయితే ఆగిపోయింది.
సో ఇంకా బెడ్రూమ్ కూడా క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ మనం యూజ్ చేసినవి వ్యాక్యూమ్లో అవన్నీ ఉంటాయి కదండి పార్ట్స్, అవన్నీ తీసేసి క్లీన్ చేసి ఆరబెట్టానండి. సో క్లీన్ చేయడం ఒక పని అయితే, క్లీన్ చేయడానికి ఒక మిషన్ వాడడం అయితే మళ్ళీ మిషన్ క్లీన్ చేయడం మళ్ళీ మన పనే కదండి. సో ఏదైనా మనకి పని తప్పదు. పోన్లేండి, అలా పని తప్పపోయినా పర్లేదు, కొంచెం ఎఫిషియెంట్ వర్క్ అయితే బెటర్ ఉంటుంది కదా. అంటే మనం మాన్యువల్గా చేసేదానికంటే మిషన్ చేస్తే ఇంకొంచెం బెటర్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది అన్న ఫీలింగ్ అనమాట. సో మన పని చేయడానికి మిషన్ కొనుక్కొని మిషన్ క్లీన్ చేయడానికి మళ్ళీ మనమే పని చేయాలి, బాగానే ఉంది. సో తప్పదండి, కంఫర్ట్స్ పెరిగే కొలది ఇంకా కొత్త కొత్తవి యాడ్ అవుతూ ఉంటాయి అనమాట. ఓకే, సో ఇంకా అవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత ఆరబెట్టానండి. అంటే చెప్పాను కదా, ఇక్కడ ఎక్కడ మచ్చలు అవుతున్నాయో ఎక్కడేం అంటుకుపోతున్నాయో అని ఇది అదొక టెన్షన్ అయిపోయిందండి బాబు. ఈ అద్దెళ్ళలో ఎలా ఉంటున్నారో ఏంటో కానీ. సో నేను హైదరాబాద్లో ఫస్ట్ టైం అద్దెంట్లో ఉన్నప్పుడు ఆవిడ నాకు టార్చర్ చూపించిందండి, చుక్కలు చూపించింది నిజంగా మా ఇంటి ఆవిడ. ఎన్నో రోజులేనండి బాబు, మహా అయితే ఒక 4 మంత్స్ 5 మంత్స్ ఉన్నాను అంతే. ఆ 4 నెలలకి పెద్ద టెన్షన్ వచ్చేది నాకు. ఎందుకంటే బట్టలు ఉతుక్కునేటప్పుడు లోపలికి వచ్చేసేదండి. ఏమైందండి అని అడుగుతుంటే యాక్చువల్లీ బట్టలు మా పనమ్మాయే ఉతికేది. సో బట్టలు అంట బండకేసి బాతుంటే కింద బండలు పగిలిపోతాయంట. బండలండి నాపరాళ్ళు ఉంటాయి కదా, అవి ఉన్నాయి వాష్ ఏరియాలో. ఆ పనమ్మాయి రెండు అన్ని బాదరు, ఏ కొంచెం మందంగా ఉన్నాయి బాతారు. అలా 2 దెబ్బలు వేసేసరికి బండలు పగిలిపోతాయంట, బట్టలకి బండలు పగిలిపోతాయంట. అసలు పిచ్చెక్కిపోయింది నాకైతే ఆ 4 నెలల్లోనే. పనమ్మాయిని పెట్టుకున్నందుకు నాకు ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా అనమాట అప్పుడు. ఎందుకంటే 50 రూపీస్ ఎక్స్ట్రా ఇవ్వాలి నేను అంటే, మీరు పనమ్మాయిని పెట్టుకున్నారండి. అదేంటండి పనమ్మాయి నాకు చేత కాదు నేను పెట్టుకున్నాను అని అంటే, మీ పనమ్మాయి నీళ్ళు ఎక్కువ వాడుతుంది కదా, కరెంట్ బిల్లు ఎవడు కడతాడు, అందుకనే 50 రూపాయలు ఎక్స్ట్రా అంట.
సో ఇలాంటివన్నీ చూసాను అనమాట. అమ్మో బాబోయ్ అని చెప్పేసి వెంటనే అప్పటికే హౌస్ కొనుక్కున్నామండి హైదరాబాద్కి వెళ్ళేసరికి. కాకపోతే అది ఏదో కొంచెం వర్క్ జరుగుతున్నాయి అనమాట. ఓ దేవుడా అని ఆ 4 నెలలకి నాకైతే చుక్కలు కనిపించినాయి. ఇక్కడ ఏంటో హౌస్ ఓనర్ లేకపోయినా చుక్కలు కనిపిస్తున్నాయి నాకైతే, నిజం చెప్పాలి. టెన్షన్ టెన్షన్ వచ్చేస్తుంది. ఇవన్నీ ఆరబెట్టడానికి కింద పేపర్ వేసానండి. నిజంగా నా టెన్షన్కి తగ్గట్టే జరుగుతాయేమో అనిపించింది నాకు. ఇవి ఎక్కడో అక్కడికి మచ్చలు పడతాయేమో కింద నేల మీద అనేసి నా దగ్గర పేపర్ ఏదో ఉంటే న్యూస్ పేపర్ వేసి దాని మీద పెట్టాను. నిజంగా అది కూడా మచ్చపడిందండి, కింద న్యూస్ పేపర్ అతుకుపోయింది. కింద న్యూస్ పేపరేగా పోతుందా అనుకుంటారేమో, కానీ అలా కాదండి. ఆ ప్రింట్స్ ఉంటాయి కదా, దాని మీద మా పేర్లు అవి ఉంటాయి కదా, అవి అతుకుపోయినాయి అనమాట. ఓరి దేవుడు, ఇలా కూడా జరుగుతుందా అని అది క్లీన్ చేయడానికి ట్రై చేశానండి, పోలేదు, మచ్చలా పడింది అనమాట. నా యాక్టివిటీస్ ఇలా ఇలా నడుస్తున్నాయి అనమాట. సో చెప్పుకోవడానికి కనీసం మీరన్నా ఉన్నారు, మీతో అన్నా చెప్పుకుంటున్నాను, లేకపోతే ఎవరికి చెప్పుకుంటాను చెప్పండి. సో మా ఆయన వచ్చాక ఎలాగో చెప్పుకుంటాను అనుకోండి. సో అని ఇలా ఉన్నాయని సరదాగానో బాధగానో కోపంగానో చెప్పుకోవడానికి మనుషులు ఉండాలి కదా. సో మీ అందరితోటి ఇలా షేర్ చేసేసుకుంటున్నానండి. ఇంకా బ్యాటరీ కూడా అయిపోయింది కదండి, దాన్ని కూడా ఛార్జింగ్లో పెట్టేసేసి ఇక నేను నా కార్యక్రమాలు చేసుకోవడానికి వెళ్ళానండి.
దానికి ఇంట్లో ఫర్నిచర్ లేకుండానే బోలంత క్లీనింగ్ పని ఉంది. ఇంకా ఫర్నిచర్ ఉండి ఇల్లంతా సామాను ఉంటే ఇంకెంత పని ఉంటుందో కదా. ఇవాళ సోఫా క్లీన్ చేసా, రూమ్స్ క్లీన్ చేసా, 2 టైమ్స్ బ్యాటరీ పెట్టి మరి దాన్ని వాడుకున్నాం ఇవాళ. ఏ మాత్రం బాగా ఉపయోగపడతాయండి, ఆడవాళ్ళ వంటింటి నేస్తాలని చెప్పచ్చు వీటిని. బాగా ఉపయోగపడతాయి నిజంగా. ఈ క్లాతులు గుడ్డలు గొడవ ఉండదు, వెంటనే ఆరిపోతాయి కూడా. ఇదైతే ప్రజెంట్ ఇక్కడ కొంచెం ఎండ వస్తుంది కాబట్టి ఇక్కడ ఎండ పెడుతున్నా.
అండ్ ఇంకా ఈరోజు అయితే కొత్తగా ఏవో పెట్టినట్టున్నారండి. మన ఇంటి ఎదురుగుండా ఇది ఉంటుంది కదా, డొనేషన్ బాక్సెస్ ఉన్నాయి కదా, అందరూ అక్కడే వస్తువులు పెడుతున్నారు కదా. సో ఏం పెట్టారో నాకైతే కనిపించట్లేదు. అటు సైడ్ ఉన్నాయి పెద్ద వస్తువులు అయితే నాకు కనిపిస్తాయి, అటు సైడ్ బ్యాగ్స్ ఏవో పెట్టినట్టున్నారండి. సో ఎవరు చక్కగా తీసుకుని వెళ్తున్నారు అవసరమైనవి. కానీ బాగా అనిపించిందండి, చక్కగా మనం వేస్ట్ చేయకుండా ఇట్లా పెట్టడము అనేది ఎవరికైనా కావాల్సి వచ్చిన వాళ్ళు చక్కగా యూజ్ చేసుకుంటారు కదా. కాకపోతే ఇంకొంచెం నీట్గా పెడితే బాగుండేదేమో అనిపించింది. కానీ ఏమోలేండి చెప్పలేం కదా, వాళ్ళకేమి హడావుడి ఉందో ఏమో. కొన్ని కొన్ని పాడేస్తారండి, అవి వేసేసరికి అవి పాడైపోతాయి అనమాట. అంటే ఎవరు యూజ్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడమన్నమాట. సో తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి వేసుకెళ్ళిపోతూ ఉంటారు. సో అలా కాకుండా చక్కగా దేనికి దానికి సెపరేట్గా తెచ్చిన వాళ్ళు ఎలాగో ఇక్కడ దాకా తెస్తారు, తెచ్చేది కరెక్ట్గా పెట్టేసి వెళ్తే ఎవరైనా చక్కగా తీసుకుని వాడుకుంటారు కదా. సో ఈ రోజు అయితే ఏవో బట్టలు అనుకుంటండి, జాకెట్స్ లాంటివి తీసుకున్నారు. సో నాకైతే బాగా అనిపించిందండి. అండ్ ముందు చెప్పాను కదండి, మనకి ఈ కొత్తిమీరలు, పుదీనాలు, కరివేపాకులు, ఏదో పట్టు చీరలతో సమానం అనమాట. చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. యాక్చువల్లీ నిన్న వెంకట్ ఇవి తీసుకొచ్చారనమాట, కొత్తిమీర పుదీనా తీసుకొచ్చారు. పుదీనా బాగానే ఉంది, కొత్తిమీర బాగానే ఉంది, కానీ పుదీనా అయితే కొంచెం ఎండిపోయినట్టు అయిపోయింది అనమాట. అందుకని కొన్ని ఆకులు కూడా వడిలిపోయినాయి, అందుకని సెపరేట్ చేసేసాను. పుదీనా వడిలిపోయిన ఆకులను సెపరేట్ చేసేసి కొంచెం ఫ్రెష్గా బాగున్న వాటిని మాత్రం కవర్లో వేసేసి లాక్ చేశాను. ఈ కొంచెం వడిలిపోయినవి తొందరగా యూజ్ చేయడం కోసమని పక్కన పెట్టాను అనమాట. ఇంకా ఈ కాడలు ఉన్నాయి కదండి, ఇవైతే చాలా రోజులు అయ్యి ఉంటుంది, బాగా కొంచెం కాడలు బ్లాక్గా కూడా అయిపోయినాయి అనమాట, ఎండిపోయినట్టు చూస్తున్నారు కదా, అట్లా ఎండినట్టు ఉన్నాయి, చాలా రోజులు అయి ఉంటుంది. సరే ట్రై చేద్దామా అని చెప్పేసి బాటిల్లో పెడదామని చెప్పి తీసి పెట్టానండి. మన తెలివితేటలు చూసారా, పెద్ద మూతున్న బాటిల్లో పెట్టడానికి ట్రై చేశాను. ఓ దీంట్లో పట్టదు కదా అని చెప్పి మళ్ళీ ఒక చిన్న బాటిల్ చూసుకొని దాంట్లో అయితే పెట్టాను అనమాట ప్రస్తుతానికి.
ఓకే,
సో ఇక్కడ మన కిచెన్ పక్కన విండో ఉంది కదండి, దాంట్లో పెట్టేశాను అనమాట.
Now I am placing this in this window.
ఇంకా చూడాలి ఇవి మొక్కలు వస్తాయో లేదో తెలీదు. ప్రస్తుతానికి అయితే పెట్టాలనిపించింది, అయితే ఇట్లా పెట్టేశాను అనమాట. ఓకే అండి, that's all for today.